అడుగడుగున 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 దేవుడు మోషేకు చెప్పుకుంటా, మీరు ఆ తర్వాత చదువుకుంటా వెళ్తే ఆ విధంగా 40 సంవత్సరాలు కనాను అదుగో అక్కడ ఉంది, కనపడతా ఉంది కనాన్ అన్నదాకా తీసుకెళ్ళి, ఇక జాల్య మోషే, ఇక నువ్వు వచ్చేయి, ఇక నువ్వు భూమి మీద ఉంటే కాదు, నువ్వు నా దగ్గరకు వస్తే ఇక్కడే కూర్చొని మాట్లాడుకోవచ్చు మనం ముఖాముఖిగా. దేవునికి స్తోత్రం. ఇప్పటికే నువ్వు లేకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి రా అని చెప్పి మోషేని తీసుకుని వెళ్ళిపోతాడు దేవుడు. మోషే వెళ్ళిపోయి ఇక దేవుని దగ్గర చేరతాడు. దేవుడు మోషే అక్కడ మాట్లాడుకుంటున్నారు, ఇప్పటికీ మాట్లాడుకుంటానే ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎన్ని సంవత్సరాలు నడిపించాడు మోషేని? 40 సంవత్సరాలు ఆయన మార్గాన్ని చూపిస్తూ మార్గాన్ని చూపిస్తూ ఆ విధంగా నడిపించుకుంటా కనానుకు తీసుకుని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి పరమ కనానుకు కూడా మనం వెళ్ళాలి. దారి యేసయ్యా, అయ్యా నీ మార్గాన్ని నాకు చూపించయ్యా, నాకు తెలియజేయంటే ఆ మార్గంలో మనం వెళ్తున్నప్పుడు ఏది మంచో ఏది చెడో మనకు నేర్పిస్తూ ఉంటాడు, మనకు తెలియజేస్తూ ఉంటాడు. ఈ పని చెయ్యొద్దు అన్నప్పుడు ఆ పని చేయకుండా వదిలేసేయాలి మనం. మరలా ఆ పనిని పట్టుకున్నామంటే దెబ్బలు పడతాయి. కాబట్టి ఆయన పని చెయ్యొద్దు అన్నప్పుడు ఆ పని తీసేసుకుంటా, ఇదిగో ఈ పని చెయ్యన్నప్పుడు ఆ పని చేస్తూ ఆ విధంగా మనం ఆయన మార్గంలో నడుచుకుంటా ముందుకెళ్తే ఎక్కడ ఉంటామని చెప్పాను? నిత్యరాజ్యంలో ఉంటాం. అంతేకాకుండా ఇహలోకంలో కూడా మనకు మార్గాలు చూపించి ఆ మార్గాన్ని వెళ్తే మనకు ఒక రూపాయి వచ్చేటట్టు చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. మన అవసరతలు తీర్చబడేటట్టు ఆయన నడిపిస్తాడు. అది నేను చెప్పేది. రూపాయి కావాలి కదండి, మనకు అవసరం కదా. ఈ భూమి మీద ఉన్నప్పుడు రూపాయి కావాలిగా. ప్రభువా నేను ఈరోజు మరి నాకు రూపాయి కావాలయ్యా, నా అవసరతలు, నా కుటుంబం ఏంటి ప్రభువా, నువ్వు మార్గం చూపించయ్యా, మంచి మార్గాన్ని నడిపించయ్యా, నాకు క్షేమకరమైన మార్గాన్ని నడిపించయ్యా అంటే దేవుడు ఆ విధంగా మనల్ని నడిపించి మన అవసరతలన్నీ తీరుస్తాడు ఆయన. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందండి? కాబట్టి మన ప్రార్థనలో ఎప్పుడు ఉదయకాల సమయంలో మన ప్రార్థనలో నీ మార్గం నాకు తెలుపయ్యా, నీ మార్గంలో నన్ను నడిపించయ్యా. ఇది మామూలు ఈ లోకములో మనం వెళ్ళే మార్గం, జీవన ప్రయాణంలో, అలాగే నిత్య రాజ్యానికి వెళ్ళే మార్గం, రెండింటినీ మనకు ఆయన నేర్పిస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆ విధంగా ముందుకు సాగినప్పుడు మనం ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఆయన అంటాడు, ఇదిగో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. వెంటనే సమాధానం ఇస్తున్నాడు. నా సన్నిధి నీకు తోడుగా. ఆయన సన్నిధి తోడుగా ఉంటే మనల్ని నడిపిస్తూ ఉంటుంది ఆ సన్నిధి. ఇదిగో ఇటు వెళ్ళు, అటు వెళ్ళు, ఇదిగో ఈ మార్గాన్ని వెళ్ళు. ఆయన సన్నిధే మనల్ని నడిపిస్తుంటుంది. అందుకనే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే మనం చక్కగా మన మార్గంలో మనం విజయపదంగా ముందుకు సాగుతాం. హల్లెలూయా. అందుకనే నేను ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ముగింపు ప్రార్థనలో, అయ్యా నీ సన్నిధితో ఈ బిడ్డలను తోడుకొని వెళ్ళు, మళ్ళా నీ సన్నిధితో ఈ బిడ్డలను తీసుకొని రా. నీ సన్నిధి తోడుగా ఉంటే, నీ సన్నిధి తోడుగా ఉంటే వీళ్ళు క్షేమంగా వెళ్తారు ప్రభు. అంటే ఆయన సన్నిధి మనకన్నీ నేర్పిస్తూ ఉంటుంది, మనకు తెలియజేస్తూ ఉంటుంది, ఎటు వెళ్ళాలో మనకు నేర్పిస్తూ ఉంటుంది, ఎటు రావాలో మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఏంటిది?
ఆయన సన్నిధి. అందుకనే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే ఆయన మార్గం మనకు కనపడతా ఉంటుంది. అందుకే దేవుడు వెంటనే ఏం సమాధానం ఇచ్చాడు తెలుసా? నా సన్నిధి నీకు తోడుగా ఉండును. మొట్టమొదటి మనమేంటి? నీ మార్గము నాకు తెలియజేయి. దేవుడిచ్చిన సమాధానం ఏంటి? నా సన్నిధి నీకు తోడుగా ఉండును. రెండవది ఆయన వెంటనే ఏమి మనవి చేస్తున్నాడో చూడండి ఒక్కసారి 15వ వచనం. మోషే, నీ సన్నిధి నాతో రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును?
రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలనే కదా.
నువ్వు మాతో వచ్చుట వలననే కదా.
అట్లు మేము అనగా నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ఆయనతో చెప్పెను.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను ప్రత్యేకింపబడుదమని ఆ దేవునికి స్తోత్రం చెప్పండి. మొట్టమొదటి మనవి నీ మార్గంలో నడిపి. రెండోది వెంటనే ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అనగానే రెండో మనం వెంటనే ఏం చేస్తున్నాడు తెలుసా మోషే? అయ్యా అయితే నీ సన్నిధి రాకుండా మాత్రం మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళమాక. ఏమంటున్నాడు మోషే? నీ సన్నిధి లేకుండా. ఎందుకంటే అంతకుముందు ఏమంటాడంటే దేవుడు, నేను మీతో రాను మోషే, నేను మీతో రాను అంటాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు, అందుకని మీతో నేను రాను అంటాడు. ఆ మాట మనం ఎక్కడ చూస్తామంటే ఇదే 33 అధ్యాయంలో 3వ వచనం చూడండి. 3వ అధ్యాయం, మీరు లోబడనొల్లని ప్రజల కనుక నేను మీతో కూడా రాను.
నేను మీతో కూడా రాను.
ఈ మాట విన్నాడు మోషే. ఈ మాట విని నీ మార్గాన్ని చూపించయ్యా అన్నాడు. నీ సన్నిధి నాకు తోడుగా వచ్చింది అనంగానే వెంటనే మోషే ఏమంటున్నాడు తెలుసా? నీ సన్నిధి కానీ రాకపోతే నన్ను తీసుకొని వెళ్ళొద్దు ఇక్కడి నుంచి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమంటున్నాడు మోషే? నీ సన్నిధి కానీ వెంటనే మనం గట్టిగా పట్టుకోవాలి ఆయన్ని, పెనుగులాడాలి ఆయనతో. అయ్యా నీ సన్నిధి కానీ లేకపోతే నన్ను మాత్రం తీసుకెళ్ళొద్దు. ఇదిగో నీ మందిరానికి వెళ్తున్నా ఇప్పుడు, నాతో పాటు ఏముండాలా? ఏముండాలి నాతో పాటు? నేను పనికి వెళ్తున్నా ఇప్పుడు, నాతో పాటు ఏముండాలి? నేను సినిమాకి వెళ్తున్నా ఇప్పుడు, నాతో పాటు ఏముండాలి? ప్రభా నేను టీవీ సీరియల్ చూస్తున్నా, నాతో పాటు ఏముండాలి? ఇలా కూడా ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారా? ఏమండి, పాపం చేస్తూ కూడా నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలని ప్రార్థన చేసామనుకో, దేవుడు ఏం చేస్తాడు? ఏమండి, అది ప్రార్థన అయిద్దా? ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుందా? ఏమండి, ఈ లోబడనొల్లని ప్రజలు గనుక వీరితో పాటు నేను రానన్నాడు. వెంటనే మోషే ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీ మార్గం నాకు చూపించయ్యా, నీ మార్గం నాకు చూపిస్తే నీ మార్గంలో వెళ్తానయ్యా. ఓకే మోషే, నువ్వు చేసిన ప్రార్థన చాలా బాగుంది. ఆ మొట్టమొదటి మనవి నీ సన్నిధి నాకు తోడుగా వస్తుంది. వెంటనే పెనుగులాడుతూ మోషే అంటున్న మాట ఏంటంటే, నీ సన్నిధి రాకపోతే మాత్రం మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళబాక, ఎందుకంటే నువ్వు రానన్న మాట నేను విన్నాను కదా. లేదయ్యా, నువ్వు రాకపోతే మేము ఇక్కడి నుంచి కదలం. దేవునికి స్తోత్రం. అది మన ప్రార్థన. అయ్యా నీ సన్నిధి రాకపోతే నేను మందిరానికి వెళ్ళను, నీ సన్నిధి రాకపోతే నేను పనికి వెళ్ళను, నీ సన్నిధి రాకపోతే నేను ఆ పని చెయ్యను, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే నాకు విజయం వస్తుంది. కాబట్టి మన ప్రార్థన ఏంటంటే, నీ సన్నిధి నాతో ఎప్పుడు తోడుగా ఉంచయ్యా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే ఎన్ని మేలులో తెలుసా, ఎన్ని ఉపయోగాలు ఉంటాయో తెలుసా? చూడండి, త్వర త్వరగా ఒక 2-3 వచనాలు చూపించమంటారా? ఆయన సన్నిధి మనతో ఉంటే మనకేమో కీర్తనల గ్రంథంలోనే ఆ 3 చూపిస్తాను చూడండి. 3 మనవుల్లో మొదటి మనవి నీ మార్గం చూపించయ్యా అన్నాడు. రెండో మనవి నీ సన్నిధి నాకు తోడుగా రాకపోతే నన్ను తీసుకెళ్ళొద్దయ్యా అన్నాడు. ఎందుకు? ఆయన సన్నిధిలో ఏముంది చూడండి ఒక్కసారి. కీర్తనల గ్రంథం 96వ కీర్తన 6వ చరణం చూడండి ఒకసారి. 96:6.
ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి.
ఎక్కడున్నాయంట ఘనతా ప్రభావములు? ఆయన సన్నిధిలో ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఘనత రావాలన్నా, ప్రభావం రావాలన్నా, బలం రావాలన్నా, మరో ఒక చరణం చూపిస్తాను చూడండి. 16వ కీర్తన 11వ వచనం చూడండి ఒకసారి. 16వ కీర్తన 11, అక్కడేముంది?
జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
ఏముందంట ఆయన సన్నిధిలో?
సంపూర్ణ సంతోష ప్రభావం సంపూర్ణ సంతోష.
ఇందాకేముంది? ఘనత ప్రభావములు. ఇక్కడేముంది ఆయన సన్నిధిలో? సంపూర్ణ సంతోషం. 91వ కీర్తన తీయండి. 91వ కీర్తన 14వ చరణం ఒకసారి చూడండి. అక్కడ మరొక మాట తెలియజేస్తా ఉన్నాడు పరిశుద్ధాత్మదేవుడు. ఆయన సన్నిధిలో ఏముందో.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను.
ఆ ఆ
అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతని ఘనపరచెదను.
ఆ ఆ
అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి తోడై ఉత్తరం ఇచ్చేదను.
ఆ ఆ
శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను.
ఆ
అతని విడిపించి అతని గొప్ప చేసేదను.
ఆ
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
ఆ.
నా రక్షణ అతనికి చూపించెదను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎన్ని ఉండయో చూడండి ఆయన సన్నిధిలో, ఎన్ని ఆశీర్వాదాలు ఉండయో చూడండి అక్కడ వరుసగా.
మనల్ని గొప్ప చేస్తాడంట, మనకు రక్షణ భాగ్యం. ఆయన సన్నిధిలో అన్ని గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయండి. బలముంది, ఘనత ఉంది, ప్రభావం ఉంది. ఇంకేముంది? ఆయన సన్నిధిలో నిత్య సంతోషం ఉంది. అది ఆయన సన్నిధిలో అన్నీ ఉన్నాయి. అందుకే మోషే అంటున్నాడు, నీ సన్నిధి రాకపోతే నన్ను మాత్రం తీసుకెళ్ళొద్దు ప్రభు, నన్ను ఇక్కడి నుంచి వెంటనే ఆ మాట అంటున్నాడు. అంటే ఆయన సన్నిధి విలువ తెలుసు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ మార్గాన్ని నాకు చూపించయ్యా, నీ సన్నిధి రాకపోతే నేను అసలు బయటికి వెళ్ళను. నీ సన్నిధి రాకపోతే, ఆయన సన్నిధి మనతో లేనట్టు నీకు అనిపిస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళబాకు, నువ్వు బయటికి రాబాకు, నీకు ఆశీర్వాదం ఉండదు. ఆయన సన్నిధి ఉంటేనే బయటికి వెళ్ళు, నీకు అర్థమైపోద్ది. నీకు నీ దేవునికి ఉన్నటువంటి ఆ సంబంధ బాంధవ్యాలను బట్టి, ఆ స్నేహాన్ని బట్టి నీకు అర్థమైపోద్ది. దేవుని సన్నిధి నీతో రాకపోతే నువ్వు బయటికి వెళ్ళొద్దు. నువ్వు బయటికి వెళ్ళినా నీకు ఎటువంటి ఆశీర్వాదం ఉండదు. ఆ రోజు ఆగిపో అవసరమైతే. ఆయన సన్నిధి ఉంటేనే నువ్వు బయట అడుగుపెట్టు, నీకు తప్పక ఆశీర్వాదాలు వస్తాయి. దేవునికి స్తోత్రం. మార్గాలు తెలపబడుతూ ఉంటాయి, మార్గాలు తెలియజేయబడతా ఉంటాయి నీకు. ఆ మార్గాల్లో వెళ్ళినప్పుడు నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావు. కాబట్టి ఆయన సన్నిధి లేకుండా మనం అసలు బయటికి వెళ్ళకూడదు. మోషే అన్నాడు, నీ సన్నిధి లేకపోతే మేము అసలు వెళ్ళము ప్రభువా, వెళ్ళము. వెంటనే దేవుడు ఏం సమాధానం ఇస్తున్నాడు? 17వ వచనం చూడండి. కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదనని మోషేతో చెప్పగా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమంటున్నాడు వెంటనే దేవుడు? వెంటనే ఏం చెప్తున్నాడు? నీవు చెప్పిన మాట చొప్పున చేస్తాను. అంటే ఏంది? నా సన్నిధి నీకు తోడుగా ఉంచుతాను. దేవునికి స్తోత్రం. నీ మార్గాన్ని చూపించాయంటే నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది అన్నాడు. అయ్యా నీ సన్నిధిని నాకు దూరం చేయొద్దయ్యా, నాతో లేకుండా చేయొద్దంటే నీ మాట చొప్పున నేను చేస్తాను. చేస్తున్నావా? మనం ఈ ప్రార్థన ఉందా? మన ప్రార్థనలో ఇలా చేస్తున్నావా? కొన్ని ప్రార్థనలు మనం డైలీ చేసుకోవాలండి. కొన్ని ప్రార్థనలు మనం డైలీ చేసుకోవాలి, డైలీ ఉండాలి ఇవి మన ప్రార్థనలో. అనారోగ్యాల గురించి, మన ఇబ్బందుల గురించి. ఇప్పుడు తలనొప్పి వచ్చిందనుకోండి, ఇవాళ తలనొప్పి ఉంటుంది, ఇవాళ తలనొప్పి గురించి అడిగాం, రేపు అడగాల్సిన అవసరం లా, రేపు తగ్గిపోద్ది. ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఉందనుకోండి, ఇవాళ అడుగుతాం, లేకపోతే 2 రోజులు అడుగుతాం, అదే తీరిన తర్వాత మనం అడగాల్సిన అవసరం లేక దాని గురించి. కొన్ని ప్రార్థనలు మనం తరచూ అడగాల్సిన అవసరం లా, అడగం. కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే ఉపవాస కొడుకు రోజు ఇవి తప్పక ప్రతిరోజు చేసే ప్రార్థన మనం. అందుకని మీకు గుర్తు చేస్తున్నా, గుర్తు పెట్టుకొని ప్రార్థన చేయండి అని. నిత్యము చేయాల్సిన ప్రార్థన ఇది. ప్రతిరోజు మన ప్రార్థనలో ఇవి ఉండాలి, ఈ 3. నెంబర్ 1, నీ మార్గాన్ని నాకు తెలియజేయ. నెంబర్ 2, నీ సన్నిధి లేకుండా నన్ను తీసుకెళ్ళదయ్యా, బయటికి వెళ్ళనయ్యా, నీ సన్నిధి ఉంటేనే ప్రభా, నీ సన్నిధి ఉంచయ్యా.
ఈ ప్రార్థన మనం చేస్తున్నప్పుడు దేవుడు కూడా సమాధానాలు చూడండి ఎంత బాగా ఇచ్చాడో, మనకు కూడా అలాగే ఇస్తాడు. బిడ్డ నీకు తోడుకుంటాను బిడ్డ, నా సన్నిధి నీకు తోడుగా ఉంచి నడిపిస్తాను బిడ్డ అని మనకి తప్పకుండా ఆయన వాగ్దానం ఇచ్చి నడిపిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరికి ఒక మనం ఏంటి చూడండి, చివరి మనం చెప్పేసి నేను ముగిచ్చేస్తాను, టైం అయిపోయింది. చివరి మనం ఏం చేస్తున్నాడా ఆ మోషే? ఒక్కసారి చూడండి 18వ వచనం. అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా, అబ్బా ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెదను, యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు వానిని కరుణిస్తాను, ఎవని యందు కనికరపడెదనో వాని యందు కనికరపడెదనను, మరియు ఆయన నువ్వు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూసి బ్రతుకుడని.
నీ మహిమను నాకు నేను కరుణించు వాని కరుణించును, ఎవని యందు కనికరింపబడెదను వాని యందు కనికరింపబడెదను. మరియు ఆయన నీవు నా ముఖము చూడజాలవు, ఏ నరుడు నన్ను చూచి బ్రతకడనెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చూపించమంటున్నాడు? నీ మహిమను నాకు చూపించయ్యా. మోషే వెంటనే మనవి చేస్తున్నటువంటి మనవి, మూడవ మనవి ఏంటంటే నీ మహిమను నాకు చూపించయ్యా. అక్కడ ఆ సందర్భాన్ని బట్టి మనం చూస్తే అంటే నిన్ను చూడాలనిపిస్తుందయ్యా అంటున్నాడు మోషే. ఎవరిని చూడాలనిపిస్తుంది? దేవుణ్ణి చూడాలని, నిన్ను చూడాలనిపిస్తుందయ్యా, నీ మహిమను చూపించయ్యా. ఇప్పుడు దేవుడు అంటాడు, నన్ను నువ్వు చూడలేవయ్యా, నా వెలుగును నువ్వు చూడలేవు, నా మహిమను నువ్వు చూడలేవు, బండ మీద నిలువు. దేవుడు చెప్తున్నటువంటి సమాధానం, దేవుడిస్తున్నటువంటి సమాధానం, ఆయన చేసిన మనవికి దేవుడిస్తున్న సమాధానం, బండ మీద నిలువు. 21వ వచనం చదవండి. మరియు యెహోవా ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, ఆ బండ మీద నిలవలెను, ఆ బండ సందుల్లో నిన్నుంచి నా చేతితో నిన్ను కప్పెదను.
నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా నిన్ను దాటి వెళ్ళు వరకు
దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు నన్ను చూడలేవు, అయితే నా మహిమను నీకు కొంత చూపిస్తాను, ఎక్కువ చూడలేవు, కొంత చూపిస్తాను. ఆ చూపించేంత వరకు కూడా నిన్ను పట్టుకొని ఉంటా, నిన్ను కాపాడుతా. మోషే ఉండాడు. మోషేతో దేవుడు చెప్తున్న సమాధానం, పక్కనే బండ ఉంది, ఆ బండ మీద నిలబడు. నన్ను చూడాలనుకుంటున్నావు కదా నువ్వు, నా మహిమను చూడాలనుకుంటున్నావు కదా, ఆ బండ మీద నిలబడు. బండ మీద నిలబడితేనే మరలా, బండ మీద నిలబడకపోతే నా మహిమను నువ్వు చూడలేవు, అస్సలు తట్టుకోలేవు. ఆ బండ మీద నిలబడు. ఆ బండ మీద నిలబడితే నేను నీ వైపుగా వెళుతూ నిన్ను కప్పుతాను నా చేతులతో. మొత్తం చూడలేకపోయినా కొంతైనా నా మహిమను నువ్వు చూస్తావు, కాబట్టి నువ్వు బండ మీద నిలువు అన్నాడు. మోషే దేవుడు చెప్పినట్లుగా బండ మీద నిలిచాడు, దేవుని మహిమను కొంత చూశాడు. దేవునికి స్తోత్రం. మోషే యొక్క మరి ఆయన అదృష్టం అనుకో, ఆయన గొప్ప ధన్యుడు నిజంగా, దేవుని మహిమను చూడగలిగాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనకు అది ఎలా సాదృశ్యంగా ఉందంటే, బండ ఎవరు? యేసయ్య. దేవునికి స్తోత్రం.
బండ ఎవరు? యేసయ్య. బండ యేసయ్యకు సాదృశ్యంగా ఉంది. ఆ బండ క్రీస్తే అంటాడు అపోస్తలుడైన పౌలయ్య గారు. ఆ బండ ఎవరంటే యేసయ్య. యేసయ్య మీద ఎవరైతే నిలబడతారో, యేసయ్యని ఎవరైతే పట్టుకుంటారో, నా సొంత రక్షకుడు అని నా యేసయ్యను నేను కలిగి ఉంటానని ఎవరైతే తీర్మానం తీసుకొని యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి యేసయ్యను పట్టుకొని ముందుకెళ్తారో ఆ బండ క్రీస్తే. ఆ బండ మీద నువ్వు నిలబడితే తప్పక ఆయన మహిమను నువ్వు చూస్తావు, నేను చూస్తాం, మనం చూస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బండ మీద నిలువయ్యా, నా మహిమను నువ్వు చూడలేవు, అయితే కొంత చూపిస్తాను, అయితే ఆ బండ మీద నువ్వు నిలువు, కొంత చూస్తావంటే ఆ బండ మీద నిలబడ్డప్పుడు దేవాది దేవుడు ఆయన్ని కప్పినప్పుడు ఆ మహిమను కొంత చూశాడు మోషే అయ్యగారు. దేవునికి స్తోత్రం. మనము కూడా దేవుని మహిమను చూడాలంటే బండ అయిన క్రీస్తు మీద మనం నిలబడాలి, ఆయన కొరకు మనం నిలబడాలి, ఆయన మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అర్థమవుతుందండి? ఆయన కొరకు మనం కొన్ని తీర్మానాలు తీసుకోవాలి, ఆయన మార్గంలో మనం నడవాలి. అప్పుడు తప్పకుండా దేవుని మహిమను మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ కార్యాలను బట్టి దేవుని మహిమ మనకు కనపడతా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ కన్ను మూస్తే నిత్యరాజ్యంలో దేవుని మహిమను మహిమ వస్త్రాలతో అద్భుతంగా చూస్తాం. దేవునికి స్తోత్రం. ఎప్పుడు? చనిపోయిన తర్వాత యేసయ్యలో నిలిచి ఉన్న వాళ్ళు, ఆ బండ మీద నిలబడిన వాళ్ళే, ఆ బండ మీద నిలబడిన వాళ్ళే. అందరూ చూడలేరు, మళ్ళా అందరికి లేదు ఆ యోగం ఈ భూమి మీద. ఆ బండ మీద నిలబడిన వాళ్ళకే ఉంటుంది. అది చెప్తున్నాడు దేవుడు, అది చూపిస్తున్నాడు అక్కడ మోషేకి. అయ్యా, బండ మీద నిలబడితే నా మహిమను చూడగలరు. అలాగే ఇప్పుడు ఈ సమయంలో మనకు కూడా చెప్తున్నాడు, బండ అయిన క్రీస్తు మీద నిలబడితే మనం నిత్యరాజ్యంలోనికి అడుగు పెడతాం, మహిమ వస్త్రాలతో ఆయన మహిమను చూస్తాం, మన దేవుని మహిమను చూస్తాం. భవిష్యత్తులో జరుగుద్దండి, తప్పకుండా జరుగుద్ది. ఎవరు చూడొచ్చారు అనుకోవద్దు, భవిష్యత్తులో తప్పకుండా ఆయన మహిమను మనము నిత్యరాజ్యంలో చూస్తాం. ఆ గొప్ప రోజు రాబోతుంది. దేవునికి స్తోత్రం. ఆ యేసయ్య అనే బండ మీద నిలబడిన ప్రతి ఒక్కరు దీన్ని పొందుకుంటారు, పొందుకుందురుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మూడు మనవులు చెప్పా, మోషే చేసిన మూడు మనవులు, మూడు ముక్కల్లో. మొట్టమొదటి మనవి, నీ మార్గము నాకు తెలియజేయ్యా అన్నాడు. రెండో మనవి, నీ సన్నిధి లేకుండా నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళొద్దయ్యా అన్నాడు. మూడో మనవి, నీ మహిమను నేను చూడాలయ్యా అన్నాడు. మహిమ పరలోక రాజ్యమే, నిత్య రాజ్యమే. బండ మీద నిలబడిన వాళ్ళకి నిత్యరాజ్య ప్రవేశం. నీ మహిమను నేను చూడాలయ్యా. ఆ తపన ఉండాలి మనకి, పరలోకాన్ని చూడాలనే తపన, యేసయ్య మహిమను చూడాలనే తపన ఉండాలి మనకి. ఆ తపన ఉన్న వాళ్ళు ఆ బండ మీద నిలబడతారు, అందరు నిలబడలేరు. దేవునికి స్తోత్రం. 33వ అధ్యాయంలోనే ఈ మూడు మనవులు మనకు కనపడుతున్నాయి. మోషే చేసిన ఈ మూడు మనవులు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఈ మాటలు మీరు విన్నారు. ఇక నుంచి మన ప్రార్థనలో ఈ మూడు ఉంచుదుముగాక.